సరే, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని యొక్క చేతిలో ఉంటే మనం నిత్యమైన సుఖాలు, టెంపరీ కాదు, తాత్కాలికం కాదు. మనం అనుకున్నామే సంతోషాన్ని సుఖాలు ఇచ్చేవి, అవి తాత్కాలికంగానే ఇస్తాయి. భక్తులు మన ముందున్న వారు అలాగున నిత్యమైన సంతోషం, ఏది కూడా ఏ పరిస్థితి కూడా దేవుని నుంచి కానీ దేవుని నుంచి సంతోషం నుంచి కానీ ఏది కూడా మనల్ని ఎడబాపలేరు. అది మన జీవితాలు, భక్తుల యొక్క అనుభవం కూడా. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఏముంది? 5:6.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించులాగున ఇదే ఉండాలి.
ఆయన బలిష్టమైన చేతి
ఆయన చేతిలో ఎవరు ఆయన మార్గములో ఆయన పిల్లలుగా జీవిస్తారో, ఆయన పిల్లలుగా జీవిస్తారో వాళ్ళు నిత్యమైన సుఖాలు. Not for one day, not for one year, entire life, అన్ని వేళల ఎల్ల వేళల కూడా దేవునిలో సంతోషం ఉంటాయి, సుఖాలు ఉంటాయి. He gives us pleasures. English pleasure అని రాయబడింది. సుఖం అని అంటే తృప్తి, సంతోషం ఉంటుంది అన్నమాట. ఆయన చేతి కింద ఆయన మార్గంలో మనం ఉంటే తగిన సమయమందు
తగిన
ఆ దేవునికి నమ్మకస్తులుగా తీర మనసు కలిగి అప్పగించుకోవాలన్నమాట. దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు మనల్ని ఈ విధంగా కుడి చేతి కింద నిత్యమైన సుఖములు ఉన్నాయి. ఆ సుఖములో ఒకటి రక్షణ. ఆ సుఖాలలో భాగం బట్ట, భోజనము, ఆరోగ్యము, కుటుంబము, ఇలాంటివన్నీ, పిల్లలు సుఖాలలో భాగం మనకి. అంతే కదా, ఆయన కుడి చేతి కింద ఉంటే మనము ఆయన తగిన సమయం అందు మనల్ని హెచ్చిస్తాడండి. మనం గత వారంలో దానియేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఆ బబులోను దేశానికి సంబంధించిన వ్యక్తులు కాని వ్యక్తులు ఆ బబులోను దేశంలో వేరే దేశస్తులు చాలా మంది ఉన్నారు. వారిలో ఇశ్రాయేలు కొందరు. అట్టి వారిలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు జీవించేవాడు ఆయన యొక్క హస్తము కింద బలిష్టమైన చేతి కింద దీన మనస్కులుగా ఉన్నారు. దేవుని యందు స్థిరులుగా ఉన్నారు వాడు. అది దీన మనస్సు అంటే. ప్రతిదానికి సమయం ఉందని ప్రసంగి ఎలాగున్న తన గ్రంథంలో రాశాడు. మన జీవితాలు కూడా ఆయా సమయాల్లో దేవుడు మన బ్రతుకులను ఉద్ధరిస్తాడు. వీళ్ళు బానిసలుగానే ఉన్నారు ఇశ్రాయేలు. వారిలో దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో అని వారు కొందరి గురించి ఇక్కడ రాయబడి ఉంటారు ఈ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో. వీళ్ళు బందీలుగానే ఉన్నారు, అరకొరగానే జీవితాలు కొనసాగుతున్నాయి. ఆయన ఒకనొక రోజున 6-7 వచనాలలో వాళ్ళు దేవుని యొక్క, రాజు యొక్క అంతఃపురానికి వచ్చినట్టుగా చూస్తాం మనం. ఇక్కడ 4వ వచనంలో
రాజు అష్పెనజు అని తన నపుంసకుల ఎడమ దృష్టి
అంతా అక్కర్లేదు మనకి. ఇశ్రాయేలుల రాజవంశంలో ముఖ్యులై లోపము లేని సౌందర్యము, సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలుసుకున్న వారు రాజు నగరునందు. అతడు ఊరికి వెలుపల ఉండే వ్యక్తులు, వసతులు లేని వ్యక్తులు, నిరాధారులుగా ఉన్న వ్యక్తులు వీళ్ళు ఆ కోవకు చెందినవాడు. ఎలాగోలా రాజనగర్లోకి ప్రవేశిస్తారు. రాజనగర్లో అందరూ రానేవారు, యోగ్యులు మాత్రం, శ్రేష్ఠులు మాత్రమే రాజనగరంలోకి రావటం మొదటిది. రెండవది, మాట్లాడుకో తర్వాత మాట్లాడుకుందాం, చెవులు కొరకొద్దు. రాజ అంతఃపురంలోకి వెళ్ళటం, రాజనగరంలోకి రావటం, రాజ అంతఃపురంలోకి వెళ్ళటం. దేవుడు నీ యోగ్యతను బట్టి, నమ్మకత్వాన్ని బట్టి నిన్ను నడిపించే దేవుడు ఉంటాడు. దేవుని యొక్క కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. మన జీవితాల్లో ఆయన అద్భుతాలు చేసే దేవుడిగా ఉంటాడు. రాజ అంతఃపురంలోకి వెళ్ళిన ఇది మొదటి ఆధిక్యత. అన్యులైన ఈ మనుషులు, ఈ దేవుని పిల్లలుగా ఉన్న వీరు రాజనగరంలోకి, రాజ అంతఃపురంలోకి, రాజు సముఖానికి కూడా వెళ్ళినారు. అంతేకాదు, 5వ అధ్యాయంలో పోయిన వారం ఒక మాట చదువుకున్నాం మనం. ఎక్కడ చెప్పండి? 11వ వచనం. అది దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణం ఏంటంటే దేవుని ఆత్మ కలిగి ఉంటారు. ఆనాడు పాత నిబంధన కాలంలో ఇక్కడ మీరు అందరూ కలిగి ఉన్నారా? దేవుని కలిగి ఉంటే దేవుని ఆత్మని కలిగి ఉంటాం. అప్పుడు మనుష్య సంబంధమైన రీతిగా మనం శరీర సంబంధంగా మనం వెళ్ళలేము, నడుచుకోలేము. మనలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇష్ట ప్రకారం మనం వెళ్తాం.
ఇక్కడ కూడా నీ రాజ్యం యొక్క మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. నీ తండ్రి కాలంలో అతడు దైవ జ్ఞానం వంటి జ్ఞానం, బుద్ధి తెలివి గలవాడై. ఎన్ని ఉన్నాయంటే అతనికి? ఆత్మ కలిగిన వాడు, దైవ జ్ఞానము కలిగి ఉన్నాడు, జ్ఞానము, బుద్ధి, అవునా, ఇవన్నీ కలిగి ఉన్నాడు. నీ తండ్రి కలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనెను కనుక నీ తండ్రి అయిన రాజుకు నెబుకద్నెజరు శకునగాండ్రులు గారడ విద్య గల వారికి కల్దీకులకు జ్యోతిష్కులకును. చూసారా, ఈ వ్యక్తి అన్యుడైన ఈ మనుషుడు, ఇతర దేశస్థుడైన ఇతరులు దేవుని కలిగి ఉండడం ద్వారా ఆ స్థితి నుంచి, దీన స్థితి నుంచి పైకి ఎత్తబడటమే కాదు కానీ ఉన్నత స్థాయిలో నియమింపబడ్డాడు. అతని పేరు దానియేలు. ఎలాగా? No father, no mother, no kith and kin, నాని వాళ్ళు లేరు, they are alone. ఉన్న వాళ్ళు ఏమీ కాదు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఎవరో కొంతమంది బందీలో ఉన్నారు. ప్రియుడా, ప్రియ సహోదరి, ఒక మాట మనం బైబిల్లో జ్ఞాపకం చేసుకొచ్చాం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున, దేవుని సంకల్పంలో ఉన్నావు నువ్వు. మీ అమ్మా నాన్నగారు, మన తల్లిదండ్రులు మన పట్ల అనేకమైన ఆలోచనలు కలిగి ఉంటారు. నా కూతురు, నా కొడుకు, లేదా వాళ్ళ పిల్లలు ఇలా ఇలా ఉండాలని మీకు కూడా ఎన్ని ప్రయాసాలు ఉంటాయో. శక్తికి మించి కూడా మనం వాళ్ళ విషయంలో చాలా ప్రయాసపడతాం. శక్తికి మించి, మన శక్తి చాలు, కానీ ఎన్నో ప్రయత్నాలు కలిగి ఉంటాం వాళ్ళ కొరకు, మన ఇంటి వారి కొరకు. కానీ మన తల్లిదండ్రులు కలిగి ఉన్న ఆలోచన కంటే, వాళ్ళు చేసే ప్రయత్నాల కంటే, ఆ ఒక వ్యక్తి, ఆ బిడ్డ దేవుని సంకల్పంలో కనుక ఉండి ఉంటే, ఎలాగున ఈ కోవకు చెందిన వ్యక్తి అయితే, ఏ కోవకు చెందినాడు? మీ బైబిల్లో ఉందా లేదా? 5వ అధ్యాయము 11వ వచనంలో ఉన్న గుణలక్షణాలు కలిగి ఉన్నారు. హలో, మనము మనలేగా ఉన్నామా? మానవ సంబంధమైన భౌతికమైన జ్ఞానములు డిగ్రీలు కలిగి ఉన్నాయేమో, అవి నీకు కొంతవరకే సహాయపడతాయి సుమా. What ever you have, ఉద్యోగమా, బంగారమా, వెండ, అన్ని గౌరవాల, సమాజమా, సామాజిక వర్గమా, ఇలాంటి ఎన్ని ఉన్నా కానీ అవి నీకు కొంతవరకేనేమో, may help or may not, అవి నీకు సహాయపడవచ్చు, సహాయపడకపోవచ్చు. కానీ నీ ప్రభువు కనుక నీ పక్షాన ఉంటే, నీవు ప్రభు వాడిగా ఉండుంటే, దైవ భయం కలిగిన వ్యక్తిగా ఉండుంటే, ఆయన చేతి క్రింద కనుక, అనగా ఆయన కలిగి ఉండటమే, ఆయనకు అప్పగించుకున్న వ్యక్తిగా ఉండు ఉంటే ఇలాగున మన బ్రతుకు ఉద్ధరింపబడతాయి. ఉన్నా కానీ చేయలేరు వీళ్ళు, ఈ స్థాయికి తీసుకురావాలి. ఇప్పుడు ఎక్కడున్నాడు తెలిసినా రాజాంతఃపురంలోకి వెళ్ళాడు. రాజానగర్లో, రాజాంతఃపురంలోను నో, అంత మాత్రం కాదు, కానీ ఉన్నత స్థాయి ఎక్కడ చెప్పండి లేఖనం ప్రకారం? అప్పుడు ఎక్కడ ప్రధాన అక్కడికాక వెళ్ళక్కర్లే, అప్పటికి వెళ్ళ తర్వాత వెళ్దాం. ఇక్కడ మాట ఆలోచిద్దాం. ఆ దేశంలో, దేశమంతట్లోనూ జ్ఞానులు ఉన్నారు, గొప్ప అనుభవజ్ఞులు ఉన్నారు. అంతవరకు ఎవరో అది ఆధిపత్యం కలిగి ఉన్నారు, అధికారం కలిగి ఉన్నారు, ఆ స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక అన్యుడైన మనుషుడు, మనుషుల దృష్టికి ఏమి కాదు, వాళ్ళ దృష్టి కూడా వాడు ఏమీ కాదు, కానీ దేవునికి ప్రియమైన వాడై. మరో రీతిగా మనం మాట చెప్పుకున్నాం కదా, దేవునిని ప్రేమించు వారైనారు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున జీవించేవాడు. ఇలాంటి వాళ్ళు పరిశుద్ధ గ్రంథంలో కొద్దిమంది ఉన్నారు. మరి నీవు సంకల్పం అంటే ప్లాన్, ఆలోచన. ఎన్ని ఆలోచనలు ఉంటాయో వ్యక్తిగతంగా మనం ఈ స్థాయికి ఎదగాలి. మనం పిల్లల కొరకు ఈ స్థాయికి మనం నా బిడ్డలను పెంచాలి. మంచిది, అవి మంచిదే. అంతకు మించి వ్యక్తి కనుక ప్రభు మార్గాల్లోకి వచ్చి ప్రభు హస్తాలకి అప్పగించుకుని ఆయన హస్తం క్రింద దీనుడిగా అంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? అనుదినము అనుదినము ఈ గ్రంథాన్ని చూడకుండా ఉండలేడు. అన్యులు వాళ్ళు ఏదో ప్రక్రియ ఎక్కడికో చోట తిరిగి ఆ ఇంట్లో కానీ ఏదో ఒక స్థలానికి వెళ్ళి ఏం చేస్తారు? మాట్లాడరండి. ఏవో వాళ్ళు అలంకరించిన గోడలకు అలంకరించిన పద్ధతులకు వెళ్ళరు. మనమైతే నీవు దేవుని ఎరిగిన వ్యక్తివి, ఆయన హస్తం క్రింద దీనుడిగా ఉంటున్నావు కాబట్టి, దీన మనస్కుడు కాబట్టి, we go the Bible. Bible దగ్గర లేవగానే మోకరిస్తాం, ప్రభు దర్శనం కలిగి ఉంటాం, ఆయనతో మాట్లాడతాం, ప్రభు వాక్యం దగ్గరికి వెళ్తాం. ఏ వాక్యం అయితే మనం దర్శించిందో, ఏ వాక్యానికి అయితే వాక్యం అయితే దేవుడికి అప్పగించుకున్నాం, ఆ దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం దగ్గరికి వెళ్ళాం, ఆయన దర్శించే, ఆయన కలుసుకునే భాగ్యం దేవుడు మనకిస్తాడు. ప్రియుడా, ప్రియ సహోదరి, అట్టి వారి విషయంలో దేవుడు ఎలాగున దానియేలు జీవితంలో ఒక స్థాయి అని మరో రీతిగా దానియేలు గ్రంథమే 12వ అధ్యాయంలో మాట ఉంది కదా. 12వ అధ్యాయంలో 3వ వచనం
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతివలె
ఇప్పుడు ఎలా అదే అనమాట. ఇప్పుడు జ్యోతి అనేది ఆకాశంలో జ్యోతి అంటే సూర్యుడు, మిగిలివి కూడా చాలా ఉన్నాయి. అన్నింటికంటే దగ్గరగా ఉండే జ్యోతులలో ఒకటి సూర్యుడు. అందుకే అది ప్రకాశవంతంగా కనిపిస్తుంది. నక్షత్రాలన్నీ కూడా సూర్యుడే లెక్క. దీనికి పేరు పెట్టారు, అవి నక్షత్రాలు అంటారు. అంతే తేడా. బుద్ధిమంతుడనగా దేవుని యొక్క హస్తం క్రింద, కుడి హస్తం క్రింద ఉండేవాడు. ఆయన నమ్ముకున్న వ్యక్తి. నీవు ఇంకా వచ్చావా, ఆయనకు అప్పగించుకున్న బిడ్డవా, లేక అలవాటుగా ఆచారబద్ధంగా వస్తున్నా? కాబట్టి ఆ కోవకు చెందిన వ్యక్తి కనుక ఇతడు ఎలా ఉన్నాడంటే ఆకాశ మండలంలోని జ్యోతి అందరికి కనిపిస్తుంది. అమెరికా వాడికి కనిపిస్తుంది, ఆస్ట్రేలియా వాడికి కనిపిస్తుంది, భారతదేశంలో అన్ని జిల్లాల్లోనూ కనిపిస్తుంది, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో అన్ని అందరికీ మరుగే ఉండదు. ఈ బిడ్డ అలా ఉన్నాడు. ఇది మొదటి ఆశీర్వాదం, దేవునికి అప్పగించుకున్నవాడు. నీవు ఆయన బిడ్డగా ఉండాలని దేవుడు మరొకసారి ఎన్నో అడ్డు ఉంటాయి మనకి. బైబిల్ దగ్గరికి వాళ్ళు వస్తూ ఉంటాయి, ఎన్నో అడ్డు ఉంటాయి. నీ వయసు అడ్డు వస్తుందేమో, నీకు నీ సుఖాలు అడ్డు వస్తున్నాయి, భౌతికమైనవి ఏవో ఇంకేవో మన అడ్డు వస్తున్నాయి, లేక నీ తలంపులే నీకు నీ దేవునికి అడ్డుగా ఉన్నాయేమో. అలా ఉంటే నష్టం కూడా. ఈ ఆధిక్యత నుంచి మనం నష్టం కోల్పోయే, ఈ ఆధిక్యతను కోల్పోయే వ్యక్తిగా ఉంటాం. మొదటి. రెండవది, ఇతడు బెల్సాస్ నెబుకద్నెజరు యొక్క హయాములో ఈ కోవకు చెందిన వ్యక్తిగా ఉన్నాడు. అతడు నియమింపబడ్డాడు, గొప్ప వ్యక్తిగా చేయబడ్డాడు. ఆ జ్ఞానిగా ఉన్న వ్యక్తి నెబుకద్నెజరు యొక్క కలలకు అర్థం చెప్పాడు. ఎవరును చెప్పలేకపోయినారు.
ఇక్కడ చూడండి, 2వ అధ్యాయంలో 3వ వచనం. అంటే దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం. రాజు వారితో
కలకని ఆ కలభావము తెలుపవలెనని నేను మనోవాక్యాకులను పొందియున్నాను కల్దీయులు చల్దీయ భాషలో ఇట్లనిరి, రాజు చిరకాలము జీవించునుగాక. మన జ్ఞానులకు కల కనితివి, మేము దాని భావము తెలియజెప్పెదము. రాజు, నేను దాన్ని మరచిపోతిని గాని కలలు దాని భావమును మీకు తెలియజేయని యెడల మీరు కల్దీయులుగా
చాలండి. రాజు కలగనినాడు. సాధారణ కలలు వస్తాయి మనకి. కళ యొక్క భావం కూడా ఒక సహోదరి అన్నయ్య గారు నాకు ఇలాంటి కళ వచ్చిందండి, కళ భావం చెప్పండి అంటది ఒక ఆవిడ, చాలాసార్లు అడుగుతుంది నేను. కాబట్టి ఒకవేళ దైవికమైన కళలు అనుకోండి, కొంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళే కళ అంటే ఈ భవిష్యత్తు యొక్క అనుభవాలు ఈ విధంగా నన్ను నడిపించాలని కళ భావాన్ని కూడా వాళ్ళే చెప్పేస్తారు కొంతమంది. కానీ ఇక్కడ ఆయన జ్యోతిష్కులను జ్ఞానులను పిలిచి నెబుకద్నెజరు ఆ దేశపు రాజు ఆ కళ మర్చిపోయినాడు. కళ చెప్పాలి, ప్రపంచంలో ఎవరూ చేయలేని పని. 8వ వచనంలో అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా,
చెప్పినదేమనగా, నేను మరచియుండుట మీరు చూచి, కలభాషము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను.
10వ వచనం
అందుకు కల్దీయులు జవాబు ప్రత్యుత్తరమిచ్చిరి, భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు.
చాలు. ఇదండి అప్పుడున్న ఒక సమస్య. అయితే ప్రియులారా, అదే సమయంలో ఆయన కోపం వచ్చింది, శాసనం చేసేసాడు. 12వ వచనంలో అందుకు రాజు కోపం
అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలెనని ఆజ్ఞ ఇచ్చెను.
చాలు. చూసారండి ఎట్లాంటి. ఇప్పుడు ఈ జ్ఞానుల్లో ఎవరున్నారు? దేవుని ప్రేమించేవాళ్ళు ఉన్నారు, దేవుని యందు భయభక్తులు గలవారు ఉన్నారు. మనం దేవుని పిల్లలమైనా కానీ దేవుని బట్టి మన బ్రతుకులు ఉద్ధరింపబడినప్పటికీ ఆయా సమయాలలో శ్రమలు ఒక భాగంగా ఉంటుంది. కాగా ఎవడైనా నన్ను వెంబడింపకున్నట్ల తను తాను ఉపేక్షించుకుని ఆ సిలువ మెడలో బొమ్మలు వేసుకోవడం కాదు, ఉంగరం మీద ఏంటది మంగళసూత్రాల మీద కొంతమంది సిలువ బొమ్మలు వేసుకుంటారు, అవి కాదు. చైన్ చేసుకుని చైన్తో పాటు అలవాట్లు ఉంటాయి. మంచిది, నీ అలవాటు ఎలాంటిది నాకు తెలియదు, కానీ అది కాదు సిలువ అంటే. సిలువ శ్రమకు, కష్టానికి, నిందలకు, అవమానాలకు గుర్తుగా ఉంటుంది. వీడ ఇక్కడ ఆధిక్యత కలిగి ఉన్నాడు. 5:11 వచనం ప్రకారం దానియేలు దేవుని పిల్లలు. కానీ అదే దానియేలు ఒక రోజున 13వ వచనం, ఇట్టి శాసనం బయలుదేరుట వలన ఆ మరణ శాసనానికి కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. దావీదు అంటాడండి, క్రీడ దావీదు అంటాడు 119వ దావీదు కీర్తన 71వ వచనంలో చదువు. 119వ అధ్యాయము.
నీవు అర్థాన్ని నేర్చుకున్నట్టు శ్రమలు ఉండుట నాకు మేలు.
శ్రమలు వేరుగా ఉంటాయండి. క్రీడ విద్యార్థికి అమ్మా, విద్యార్థులు బహుగా శ్రమ గుండా వెళతారు ఎగ్జామినేషన్ టైంలో. ఒక్కొక్కటి జ్వరం వచ్చేస్తుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది కొంతమందికి, నిద్రాహారాలు లేకపోతే ఏముంటాయి, వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి అట్లా. కానీ దాని తర్వాత ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? నిన్న ఒక ఆవిడ దుబాయ్ నుంచి ఫోన్ చేసి, మా బిడ్డ ఒక క్షణం దేవుడు ఉన్నాడండి అంట. అంతకుముందు పరీక్షలు రాయడానికి ఆ బిడ్డ భయపడేది. పరీక్షల ముందు, పరీక్షల టైంలో కూడా అనేకమైన వ్యాధులు బాధ కూడా వెళ్ళింది. కానీ అట్లాస్ట్ ఈ శ్రమలన్నీ తదుపరి ఒక దినాన పరీక్షల్లో తట్టుకుంది, నిలబడింది, పరీక్షలు రాసింది. ఈ రోజున తన యొక్క కూతురు యొక్క ఉత్తీర్ణత, తను పొందిన మేలును బట్టి తల్లికి పట్టజాలని ఆనందం. 1000 మార్కులకు 950, 60 మార్కులు వచ్చినట్టే సామాన్యం అనుకుంటారు మీరు. కొంతమందికి 1000కి 500 వస్తాయి, కొంతమందికి 600 వస్తాయి, కొంతమందికి 350 వస్తాయి, అంటే పాస్ మార్క్ అది. కాబట్టి ఆమె అంటుంది, నా బిడ్డ ఇలాంటి విద్య సాధించడానికి కారణం కేవలం పిల్లాడి వాళ్ళ కూతురు ఎలా ఎంత గొప్ప తెలివైందో, ఎలా రాస్తుందో అందరికీ తెలుసు. కానీ కొంత సామర్థ్యత లేకపోలేదు సుమా, దానికి తోడు దేవుని యొక్క దేవుని ప్రేమించేవారి, దేవుని విషయాల్లో దేవుడు ఎలాగున అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ కూడా ఒక విద్యార్థికి శ్రమ ఉంది. ఆ తరువాత దేవుడి యొక్క కృపను పొందిన తర్వాత పొందిన మేలు ఉంది.
అది ఊహించటానికి అలవి కాదు. అదే సుఖం అంటే, సంతోషం అంటే. దీన మనస్కులుగా ఉంటే తనందనమాట ఆ సహోదరి అంటుంది నాకు, కేవలం దేవుడు, దేవుని యొక్క పిల్లలు సంఘం చేసిన ప్రార్థన ప్రతిఫలమే ఇలా నా బిడ్డ. I won't think that నా కూతురు యొక్క గొప్పతనం అనుకోను, నా బిడ్డ యొక్క గొప్పతనం అనుకోను. బిడ్డ ఇక్కడ కూడా అంతే. ఈ యొక్క వ్యక్తి విషయంలో మేలు పొందాడు, ఒక స్థాయికి వచ్చినాడు. కానీ అదే సమయంలో మరణ శాసనం గుండా వెలిసిన వారు కొద్దిమంది ఉన్నారు ఆ దేశంలో. ఎవరున్నారు దాంట్లో? దేవుని పిల్లలు కూడా ఉన్నారు. ఇదేంటి వింత కాలేదు? కానీ దావీదు భక్తుడు అంటాడు, అదే నా చదువుకున్నాడు,
నేను కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలని.
శ్రమలు మేలుగా మారుతాయండి. విద్యార్థికి శ్రమలు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడుతున్నాయి. ఒకరు ఆ పరీక్షలో ఉత్తీర్ణత, ఒకరు పరీక్షలో ఉత్తీర్ణ ఆ సక్సెస్ అయి ఉన్నతమైన జాబ్కి వెళ్తారు, జాబ్కి వెళ్తారు, ఉన్నతమైన స్థాయికి కూడా వెళ్తారు. చూసావా ఈ శ్రమ? దావీదు కూడా ఎలాంటి మేలు పొందాడంట? శ్రమనందుకు పూర్వము నేను త్రోవ విడిచిన ఉంది. శ్రమలు నిన్ను బుద్ధి చెప్తాయి, శ్రమలు నిన్ను ఉన్నత స్థాయికి నడిపిస్తాయి. కష్టించే వ్యక్తిగా దేవునికి నమ్మకస్తుడిగా ఉంటే ఇక్కడ కూడా అది తనని ఏ మార్గంలో నడిపించిందంటే, ఇక్కడ ఆ జ్ఞానుల్లో ఒకడు దానియేలు తన యొక్క స్నేహితులు చంపబడవలసి ఉండగా వాళ్ళంతా కూడా 17వ వచనంలో
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకు, మీషాయేలునకు, అజర్యాకు సంగతి తెలియజేసి, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారికి హెచ్చరించెను.
ఎందుకంటే ఈ పరిస్థితి గుండా ఆ దేశానికే దురవస్థ వచ్చింది. చెప్పాలంటే దేశంలో ప్రజలందరికీ దురవస్థ, రాజు యొక్క కల ప్రజలందరికీ కీడుకి దాపురించింది. దాంట్లో నీవు నేను ఒక దేవుని పిల్లలు కూడా ఉన్నారు. కానీ దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డగా మనకి మనకి సంభవించిన మనం చేయవలసింది ఏంటి? మన మార్గం ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించు, విలపించటం. నాకు మొరపెట్టు, నీకు గ్రహింపలేని గొప్ప సంగతి. ఎవరైనా అనుకుంటారా? కలకి భావం చెప్పడానికి ఏమో ఆ దేశంలో లక్షలాది కోట్లాది మంది ఉండి ఉండొచ్చు. None else is able to answer the dream, but the only one. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని ప్రకాశించే గొప్ప కోవకు చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆ కళ యొక్క ఏమయ్యాడు? చావు నుంచి తప్పించ, రాజు చేత శభాష్ అనిపించుకున్నాడు, మానవ నుంచి తప్పించబడ్డాడు ఆ వ్యక్తి. రెండవది ఇంకేమైపోతాడు? ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరూ ఆ వ్యక్తి మరణం నుంచి తప్పించబడటమే కాదు కానీ అనేకులకు మేలుగా మారినాడు. శ్రమ తనకు మేలు చేసింది, శ్రమ దేవుని పాదాలను ఆశ్రయించేటట్టు చేసింది, శ్రమ దేవుని జవాబు పొందేటట్టు చేసింది, శ్రమ దేశమంతటికి మేలుగా ఆశీర్వాదకరంగా చేసింది. అబ్రహాంతో దేవుడిదే అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప వ్యక్తిగా చేస్తాను, గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు దేవుని పిల్లలకు ఇచ్చిన ఆధిక్యత ఇదేనండి. ఒక వ్యక్తి అనేకులకు ఆశీర్వాదం. నీ ఇంటిలో నీవు, నీ ఊరిలో నీవు. ఆ స్త్రీ చూసారా అయ్యా, ఎలాంటి స్త్రీ తెలుసా? ఊర్లో తన జీవితం రోత విన్నారా? ఒక వ్యక్తి మీద దేవుని దృష్టి ఉంటే, ఒక వ్యక్తి దేవునికి అప్పగించుకుంటే, దేవుని ఎరిగిన వ్యక్తిగా, సహోదరిగా, సహోదరుడిగా ఉంటే ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉండటం మాత్రం కాదు, తన బ్రతుకు బ్లెస్డ్, ఆశీర్వదింపబడుతుంది. అంతేకాదండి, దేవుని పిల్లలు అనేకులకు ఒక స్త్రీ దేవుని ఎరిగింది. ప్రజలందరూ రోతగించుకుంటారు ఆమె. అదే స్త్రీ ఆ ఊరు వారందరికీ ఆశీర్వాదపరిచింది, నిత్య జీవానికి వారసులుగా ఆమె చేసింది. ఆమె సమరయ. ఇక్కడ దానియేలు దైవ భయం కలిగిన వ్యక్తి, దేవుని చేతి కింద, కుడి చేతి కింద దీనమనస్సు కలిగిన ఈ మనుషుడు తను మేలు పొందాడు. అంటే మరణం తప్పించు, మరణ శాసనం తప్పించబడ్డాడు. ఆ దేశంలో ఉన్న అనేకులకు.